ఉద్యోగాన్ని కేవలం ఉద్యోగంగా కాకుండా ఆ ఉద్యోగం చేస్తూ కూడా సర్వీస్ ఇవ్వాలి, మనం చేసే ఉద్యోగానికి మనకి సంతృప్తి ఇవ్వాలి అనే ఉద్దేశంతో సిపి సారు గత కొంతకాలంగా ఈ ప్రోగ్రాం డిజైన్ చేయడం జరిగింది. ఒంటరిగా ఉన్నటువంటి వృద్ధులకి ఏ విధంగా మనం హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో దీన్ని ప్లాన్ చేసి డిజైన్ చేశారు సారు. సార్ యొక్క ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం దీనికి గోల్డెన్ కేర్ అనే పేరు పెట్టడం జరిగింది. వృద్ధుల యొక్క ఏజ్ అనేది అది గోల్డెన్ ఏజ్ అనేది చెప్పడం జరిగింది. ఆ గోల్డెన్ ఏజ్లో మనం ఇచ్చేటటువంటి కేర్ అనేది హెల్ప్ లాగా ఉండద్దు, వాళ్ళకి మనం ఇచ్చే సర్వీస్ అనేది ఒక అదృష్టంలా ఫీల్ అవ్వాలి, ఒక ఆపర్చునిటీ లాగా ఫీల్ అవ్వాలి అని చెప్పేసి సార్ చెప్పడం జరిగింది. సార్ యొక్క ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం దీన్ని డిజైన్ చేయడం జరిగింది. Care for those who cared us, ఎవరైతే కేర్ తీసుకున్నారో వాళ్ళకి కేర్ ఇచ్చేటట్టుగా ఉండాలని చెప్పారు. సో ఈరోజు ఈ ప్రోగ్రామ్ అన్ని పోలీస్ స్టేషన్లో కూడా ఒంటరిగా ఉన్నటువంటి పేదవాళ్ళైనటువంటి సంతానం, వాళ్ళ యొక్క కొడుకులు కూతుర్లు ఎక్కడో సెటిల్ అయినటువంటి వాళ్ళని సెలెక్ట్ చేయమని చెప్పారు. సెలెక్ట్ చేసి వాళ్ళందరికీ ఆ పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి ఎస్హెచ్ఓ గారు, blue cards, patrol mobiles weekly once visit చేస్తూ వాళ్ళకి మేము ఉన్నాము అనే భరోసాని, సపోర్ట్ని ఇచ్చేటట్టుగా తీసుకురావడం జరిగింది ఈ ప్రోగ్రాము. దీన్ని ఉమెన్ సేఫ్టీ వింగ్ని మానిటర్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. దీనికి ఒక హెల్ప్ డెస్క్ లాగా, ఒక మానిటరింగ్ సెల్ లాగా పెట్టడం జరిగింది. మీరందరూ కూడా చాలా జ్ఞానం విలువలను ఇస్తూ మాకు మార్గదర్శకంగా ఉంటున్నారు. సో మిమ్మల్ని ఇప్పుడు ఈ ఒంటరితనంలో ఉన్నప్పుడు మేము సంతోషాన్ని కలగజేస్తూ మీ యొక్క మార్గదర్శకత్వాన్ని తీసుకుంటూ ఇప్పుడు వరకు మీరు కుటుంబాన్ని, సమాజాన్ని ముందుకు నడిపించారు. మీ యొక్క ఆలోచనలతో, సార్ యొక్క సలహాలతో ఈ డిపార్ట్మెంట్లో ఎంతవరకు సహాయం చేయగలం అంతవరకు చేయటానికి సన్నద్ధంగా ఉన్నాము.